హాయ్ అండి, ఈరోజైతే కోడి ఉలవకాయ గుండెకాయ కూర చేస్తున్నాను. ముందుగా అయితే శుభ్రంగా వాష్ చేసుకొని ఆయిల్ అండ్ పసుపు కలిపి పక్కకు పెట్టుకున్నాను ఒక పావు గంట. అలా పక్కకు పెట్టుకున్నాక మళ్ళీ ఆయిల్ పోసేసి అల్లం వేసి కారం వేసి కలుపుకోవాలండి. ముందుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకుంటున్నాను. బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపాక ఒక చెంచాడైతే కారం తీసుకున్నాను. కారం వేసి కలుపుకోవాలండి. మీరైతే మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. ఇలా మంచిగా కలుపుకోవాలి అంతా కలిసేటట్టు. ఇలా కలుపుకున్నాక ఒక పక్క కలుపుతూ మరో పక్క గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ పోసేసి, ఆయిల్ హీట్ అయినాక లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క వేసుకోవాలండి. ఒక పక్క కూర కలుపుకోవాలి మంచిగా. ఈ లోపల ఆయిల్ హీట్ అవుతుంది. కట్ చేసుకున్నటువంటి ఉల్లిగడ్డ ముక్కలు అందులో వేసుకొని దోరగా వేయించుకోవాలి. దోరగా వేగుతున్నాయండి. ఇవి వేగే లోపల ఈ కూర ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మొత్తం వేసేసాక మంచిగా కలుపుకోవాలి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే కూర మాడిపోతుంది. సిమ్లో పెట్టాలి, బాగా మగ్గనివ్వాలి. సిమ్లో పెడితే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. సిమ్లో పెట్టేశాక అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే కూర మాడిపోదు. ఇప్పుడు పసుపు ఒక చెంచాడు వేసుకోవాలి. ఉప్పు కూడా ఒక చెంచాడు వేసుకోవాలి. ఇంకొక అర చెంచాడు వేసుకోవచ్చు. మీ టేస్ట్ తగ్గట్టు తెచ్చుకోండి. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ మాత్రం కావద్దు. సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు సాల్టు. పసుపు ఉప్పు వేసాక మళ్ళీ కలుపుకోవాలి. చాలా ఈజీ అండి కూరలు వండడం, సింపుల్గా.
మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే మగ్గిపోతుంది. మగ్గిపోయిందండి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. ఇలా ఆయిల్ పైకి తేలిందంటే కూర రెడీ అయిపోయిందని అర్థం. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. మనం కూర కలిపినటువంటి గిన్నెలో వాటర్ పోసుకొని ఈ కూరలో పోసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. మూత పెట్టేసుకోవాలి. అదే ఉడికిపోతుంది. ఉడికిపోయిందండి. వాటర్ అంతా ఇంకిపోయినాయి చూడండి. ఉడికిపోయింది చూడండి. ముక్క కూడా ఉడికింది బాగా, చూస్తేనే అర్థమవుతుంది. దగ్గరకు వచ్చేసింది వాటర్ అంతా. ఇప్పుడు మసాలా వేసుకోవాలి. దాదాపుగా కూర రెడీ అయిపోయింది. మసాలా వేసేసాను. మసాలా వేసాక ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో ఈజీగా సింపుల్గా రెడీ అయిపోయిందండి కోడి గుండెకాయ ఉలవకాయ కూర. ఒక 2 మినిట్స్ ఉంచాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి రైస్ తీసుకొని కూర వేసేసుకోవాలండి. ఆయిల్ అయితే ఎప్పుడైతే పైకి తేలిద్దో అప్పుడే కూర రెడీ అయినట్టు. ఓకే అండి, వేడి వేడి రైస్ చూడండి పొగలెళ్తుంది. కూర వేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని వేడివేడిగా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అన్నం పెట్టేశాను, కూర వేసేస్తున్నాను ప్లేట్లోకి. టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. చాలా బాగుంది friends. Okay friends, bye friends.